బీజేపీని Jagan రెచ్చగొడుతున్నారా ఒక రకంగా? ఎందుకంటే Pawan కళ్యాణ్ని రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ టీడీపీ Janasena మధ్య ఏం జరుగుతుంది అనేది Janasena కూడా గ్రహిస్తోంది, Pawan కళ్యాణ్ గారికి కూడా అర్థమైంది. అయితే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రేపు రాబోయే ఐదు సీట్లలో ఒకటి ఆల్రెడీ నాగబాబు గారికి కన్ఫర్మ్ అయిన నేపథ్యంలో ఇక మిగిలిన నాలుగు స్థానాల్లో ఒకటి ఇస్తారా బీజేపీకి, రెండు ఇస్తారా, లేదంటే జీరో ఇస్తారా అనేది. అయితే బీజేపీ చెబుతున్న బీజేపీకి రెండు స్థానాలు ఇవ్వబోతున్నారు అంటూ సాక్షి పత్రికలో వచ్చిన వార్త, అది కూడా పేర్లు కూడా రాశారు, సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి అనేది. అంటే ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళు హోప్స్ పెట్టుకుంటారు ఖచ్చితంగా, మాకు వస్తుందేమో మాకు వస్తుందేమో. అలాగే బీజేపీ అధిష్టానం అయితే ఇప్పటి వరకు అడగలేదు మాకు ఇది కావాలి అనేది, ఎవరి పేర్లు ఖరారు చేయలేదు అనేది. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు Chandrababu నాయుడు గారు భేటీ అయ్యారు, కానీ బీజేపీకి సంబంధించిన కీలక నాయకులు కానీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఎవరు కూడా ఎక్కడ భేటీ అయిన దాఖలాలు లేవు, భేటీ అయినట్టయితే కనిపించలేదు. అంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఇస్తే తీసుకుందాంలే అన్నట్టుగా ఉందా, లేదంటే అడిగే ఉద్దేశం లేదా అనేది. కానీ ఈ లోపల మాత్రం వీళ్ళిద్దరి పేర్లు రాసేశారు, సోము వీర్రాజు గారు, విష్ణువర్ధన్ రెడ్డి, వీళ్ళిద్దరికి వచ్చే అవకాశం ఉంది అనేది ఎమ్మెల్సీ స్థానాలు. అదే కనుక జరిగితే నాగబాబు గారికి ఒకటి ఇచ్చి బీజేపీకి రెండు ఇస్తే ఇంకా రెండింటితో సరిపెట్టుకుంటారా, అది కూడా చెప్పేశారు, దేవినేని ఉమాకు ఒకటి, పిఠాపురం వర్మకు ఒకటి అనేది. అలా సరిపెట్టుకునే పరిస్థితి ఉంటుందా? అదే కనుక జరిగితే ఇప్పుడు అంటే బీజేపీకి రెండు ఇవ్వాల్సిన పరిస్థితి ఉందా టీడీపీలో? అలాగే భారతీయ జనతా పార్టీ రెండు అడుగుతా, ఒకటి ఇవ్వడమే ఎక్కువ అని అనుకుంటుంటే ప్రచారం జరుగుతుంది, రెండు ఎలా ఇస్తారు? ఇది ఖచ్చితంగా రెచ్చగొట్టే ధోరణి బీజేపీ శ్రేణుల్ని, లేదంటే బీజేపీ శ్రేణుల్ని టీడీపీ మీదకి ఉసుగొల్పే ధోరణి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఖచ్చితంగా వైసీపీ రాజకీయం, అందులో ఎలాంటి అనుమానం లేదు. కాకపోతే అది ఎంతవరకు కరెక్ట్ అవుద్ది, సక్సెస్ అవుద్ది అంటే తెలిసిన వాళ్ళు ఎవరు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, ఏమో మేబీ అదే జరుగుద్దా అనేవాళ్ళు కూడా లేకపోలేదు.